ఒక తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ రాత్రి గంటకు పైగా ఒక డిబేట్ నడిపారు. ఆ డిబేట్ అంశం ఏంటి అంటే, త్వరలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజ్యసభ ఎంపీలు కొందరు పార్టీ మారుతున్నారు అని, అండ్ అదే సమయంలో వాళ్ళకున్నటువంటి పదకొండు మంది ఎమ్మెల్యేలో కూడా కొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారబోతున్నారు అని. అయితే కొందరు ఎమ్మెల్యేలు పార్టీ మారబోతున్నారు అని చెబుతూ ఈ పదకొండు మంది కూటమి పార్టీల వైపు వస్తాము అని చెప్పి వాళ్ళు ఆఫర్ పెడుతూ ఉన్న పదకొండు మందిలో ఎక్కువ మంది ఎమ్మెల్యేలు, పదకొండు మందిలో కొందరు ఎమ్మెల్యేలు మేము వెళ్తాము అని కూటమి వాటి పార్టీల వైపు చూస్తూ ఉంటే, ఈ కూటమి పార్టీ అట అధికారంలో ఉన్న పార్టీ అలా తీసుకోవడం అనేది నైతికత కాదు. మరి ఏ నైతికతతో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో ఇరవై మూడు మందిని తీసుకొని ఏకంగా వాళ్ళకు మంత్రి పదవులు కూడా ఇచ్చారు అని చెప్పి మనం అడగకూడదు. ఎందుకంటే మనం సాధారణ జర్నలిస్టులు, సాధారణ మనుషులు. వాళ్ళు అట్లా మాట్లాడే వాళ్ళు అంతర్జాతీయ అంతరిక్ష జర్నలిస్టులు అన్నట్లు. సో వాళ్ళు ఏదైనా మాట్లాడగలుగుతారు. సో ఇప్పుడు ఈ పదకొండు మందిలో కొందరిని తీసుకోవడం నైతికత కాదట. అందుకని మీరు రండి, రాజీనామా చేసి మా పార్టీలోకి రండి అని చెబుతూ ఉన్నారట. మీరు రండి, రాజీనామా చేసి మా పార్టీలోకి రండి అని చెబుతూ ఉన్నారట. అందుకని చెప్పి త్వరలో కొందరు రాజీనామా చేసి వాళ్ళ పార్టీలోకి వెళ్తారట, ఎమ్మెల్యేకి రాజీనామా చేసి. తర్వాత అక్కడ ఎన్నికలు వస్తాయట. నిజమా? ప్రస్తుతం అధికారంలో ఉన్న వాళ్ళు ఎన్నికలు ఎదుర్కొనే ధైర్యం చేస్తారా? అంత ధైర్యం ఉందా నిజంగానే? జనరల్గా ఉందా అంత ధైర్యం? ఒకవేళ అంత ధైర్యం ఉంటే ఓట్లేసే ప్రజల మీదనా, లేకుంటే ప్రజలను ఓట్లు వేయకుండా అడ్డుకునే పోలీసుల మీదనా, లేదు అంటే ఎన్నికల వ్యవస్థను భ్రష్టు పట్టించేసిన ఎలక్షన్ కమిషన్ మీదన ధైర్యం అని చెప్పి నెటిజన్లు అడుగుతూ ఉన్నారు. ఎవరు ఎవరిని చూసి ధైర్యం? ప్రజల ప్రజలను ఓటింగ్ కేంద్రాలకు రానికుండా అడ్డుకునే పోలీసులను చూసా, లేకుంటే ఎన్నికల కమిషన్ను చూసా? ఇప్పుడు ఒకవేళ నిజంగానే అంత ధైర్యంగా ఎన్నికలు ఎదుర్కొని అంత ఉండి ఉండింటే పులివెందుల ఒంటిమిట్ట అయిన జడ్పీటీసీ ఎన్నికలు ప్రజాస్వామ్యబద్ధంగా జరిపించవచ్చు కదా. అన్ని దాడులు, దౌర్జన్యాలు ఇంత అవును ప్రజాస్వామ్యబద్ధంగా జరిపించున్నామంటే ఆ footage, C C T V footage release చేయొచ్చు కదా, ఆ సీసీటీవీ ఫుటేజ్ బయట పెట్టచ్చు కదా. అవును బ్రహ్మాండంగా జరిపినా కావాలంటే చూడండి వీడియో ఫుటేజ్ అని. అంటే గంటకు పైగా డిబేట్ పెట్టి వైసీపీ ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తారు, మళ్ళీ ఎన్నికలు జరుగుతున్నాయి అని అంటే దీని వెనక స్ట్రాటజీ ఏంటో అర్థం కావట్లేదు. మరి పోలీసులను ఎన్నికల కమిషన్ను వాడుకొని ఏడన్నా ఒక చోట ఇద్దరు రెండు చోట్ల ఎవరైనా వచ్చేవాళ్ళంటే ఇక్కడ ఇంకో క్లూ కూడా ఇచ్చారండోయ్, ఆ ఎమ్మెల్యేల రాజీనామా అనేది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కడప నుండే స్టార్ట్ అవుతుందట.
ఈ క్లూ కూడా ఇచ్చారు, కడప నుండే స్టార్ట్ అవుతుందట. అవునా? నిజంగానే ఏమైనా ఒకరితో ఇద్దరితో ఏమైనా రాజీనామా చేయించి ఎలక్షన్ కమిషన్ని, పోలీసులను, అధికారాన్ని వాడుకొని విచ్చలవిడిగా, సో మరి ఆ ఎన్నికల్లో ఏమైనా కనుక బలప్రయోగం చేసి మా ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు ప్రజలని ఏమైనా చూపదలుచుకున్నారా? అటువంటి ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారా? లేకుంటే వాళ్ళ ఛానల్స్లో పిల్లర్లు ఎందుకు వదులుతూ ఉన్నట్లు రాజీనామా చేస్తారు? జగన్ సొంత జిల్లా కడప నుంచే స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఎన్నికలు వస్తాయి అని సంథింగ్ ఫిష్. సరే, నిజంగానే చూద్దాం, రాజీనామా చేసి ఎమ్మెల్యేలు పార్టీలు మారుతారా? మళ్ళీ ధైర్యంగా అటువైపు సింబల్స్ మీద పోటీ చేయగలుగుతారా? అసలు ఈ టీడీపీ ఛానల్ ఈ కాంటెక్స్ట్తో డిబేట్లు పెట్టి ఈ కాంటెక్స్ట్ నుంచి ఒక చర్చను బయటకు తీయడం వెనక వీళ్ళ స్ట్రాటజీ ఏంటి చూద్దాం.